ప్రతి ఒక్కరు అంటే ఎక్కడ పుట్టామనేది కాదు, బ్రతికినన్ని రోజుల్లో నాలుగు రూపాయలు సంపాదించినప్పుడు అందులో ఒక రూపాయి ఖర్చు పెట్టడంలో తప్పు లేదు. అంటే సేవా గుణంని కలిగి ఉండాలి. ఒకరికి సేవ చేస్తేనే మనకి భగవంతుడు చూస్తాడనే నెపం మీద లయన్స్ క్లబ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు నిజంగా నిజంగా నిరూపిస్తూ ఉన్నారు. ఈరోజు మనం జనగామ జిల్లాకి సంబంధించినటువంటి స్టేషన్ ఘన్పూర్కి రావడం జరిగింది. Station Ghanpur Lionism Station Ghanpur Lions Club ప్రెసిడెంట్గా ఉన్నటువంటి Ambati Kishan Raju గారు మనతోనే ఉన్నారు. సో వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. వీరు నిజంగా యాజ్ ఏ ప్రెసిడెంట్గా చాలా సేవలు అయితే చేస్తా ఉన్నారు లయన్స్ క్లబ్ ద్వారా. ఇప్పటిదాకా ఏమేం సేవ చేయడం జరిగింది, ఈ సేవల ద్వారా వీరికి ఏం లభించింది, ఇట్లాంటి కొంత విశేషాలు తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారు?
నమస్కారం అండి.
ఓకే సార్, లయన్స్ క్లబ్లో ఉన్నారు, ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్లో మీరు మెలిగి ఉన్నారు. సో యాక్చువల్లీ లయన్స్ క్లబ్లోకి వెళ్ళాలి, సేవలు చేయాలని చెప్పేసి మీకే అనిపించిందా, ఎవరైనా చెప్పడం వల్ల మీరు వెళ్ళడం జరిగిందా?
ముందుగా BVR Tv News ఛానల్ గారికి నమస్కారం. నేను రెండు వేల పదమూడులో లయన్స్ క్లబ్లో జాయిన్ అయ్యాను. నాకు లయన్స్ క్లబ్లో పనిచేస్తున్న వారి వారిని చూసి కొంత నాకు కూడా కొంత సేవా దృక్పథంతో లయన్స్ క్లబ్లో రెండు వేల పదమూడులో జాయిన్ అయ్యాను.
ఓకే ఓకే సో ఇప్పుడు ప్రజెంట్ స్టేషన్ ఘన్పూర్ అధ్యక్షులు అనే స్థాయిలో మీరున్నారు, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఎన్ని నెలలు కంప్లీట్ అయింది సార్?
ఇప్పటికీ లయన్స్ క్లబ్ అధ్యక్షునిగా పది నెలలు పూర్తి చేసుకున్నాను. ఇంకా రెండు నెలల సమయం నాకుంది.
ఓకే, ఈ పది నెలల్లో మీరు చేసిన యాక్టివిటీస్ ఏంటి మొత్తం చెప్పండి. పది నెలల్లో మీరేమేమి చేసిల్లు సేవ కార్యక్రమాలు?
పది నెలల్లో మొదట నేను ప్రమాణ స్వీకారం పూర్తయ్యాక మొదటిసారి డాక్టర్స్ డే ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే,
ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్స్ను ఘనంగా సన్మానించడం, అదేవిధంగా రోగులకు కొంత పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆ తర్వాత మా ఇంటర్నేషనల్ క్లబ్ వాళ్ళు ఇచ్చేటువంటి డయాబెటిక్ క్యాంప్స్ నేను ఒక ఇరవై నుంచి ఇరవై రెండు డయాబెటిక్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదాన శిబిరాలు రెండు ఏర్పాటు చేయడం జరిగింది. ఐ క్యాంపులు ఒక పది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలే కాకుండా ఇంకా మిగతా కార్యక్రమాలు సేవా దృక్పథంలో ఎంతో ఎంతో మందికి ఒక పది సార్లు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బట్టల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. స్కూల్లో విద్యార్థులకు ప్ర ప్రత్యేకంగా తీసుకొని ఆ స్కూళ్ళల్లో కొంతమంది విద్యార్థులు నిరుపేదలకు మేము నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది, పెన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్పోర్ట్స్ కిట్ ఒక ఎనిమిది నుంచి పదివేల రూపాయల స్పోర్ట్స్ కిట్స్ అందించడం జరిగింది. అదేవిధంగా పదవ తరగతి విద్యార్థులకు ముఖ్యంగా ఆల్ ఇన్ వన్ బుక్స్ చదువుకుని మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్న కోరు ఉద్దేశంతో నా యొక్క అధ్యక్ష స్థానంలో వాళ్లకు పుస్తకాలు ఇవ్వడం జరిగింది, ఆల్ ఇన్ వన్ బుక్స్.
యా ఓకే
అదేవిధంగా ఇంకా స్కూళ్ళకు వివిధ కార్య ఆట వస్తువులు కానీ వివిధ కార్యక్రమాలు స్కూళ్ళలో జరిగింది. మిగతా వివిధ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ విధంగా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వివిధ ప్రాంతాలలో కూడా వివిధ విలేజ్లలో కూడా మేము డయాబెటిక్ క్యాంప్ నిర్వహించడం జరిగింది.
ఓకే ఇప్పుడు ఇవన్నీ సేవా కార్యక్రమాలు గత పది నెలలు చేసిళ్ళు. ఎవరిదైనా సహాయ సహకారాలు తీసుకున్నారా? మీ అంతటా మీరే చేసిల్లా?
మొదట నేను జాయిన్ అయినప్పుడు గుర్తు చేసుకున్నటువంటి వ్యక్తి, ముఖ్యమైన వ్యక్తి మాచర్ల సత్యనారాయణ గారు. వారు ప్రస్తుతం నేను అధ్యక్షత ఉన్నప్పుడు వారు చని కీర్తి చేతులుగా ఉన్నారు. వారు సూచన, నేను జాయిన్ అయినప్పుడు వారు ఏమన్నారంటే ఒకసారి అధ్యక్షుని చేయన్నారు. ఆ విధంగా నేను అధ్యక్ష స్థానానికి వచ్చిన. కాకపోతే వారు లేరు, కానీ వారి ఆశీర్వాదాలు నాకు నిండుగా మెండుగా ఉన్నాయి పైనుంచి. అదేవిధంగా మాకు పూర్తి స్థాయిలో మాకు మాజీ గవర్నర్ గారు ఉన్నారు, జాన్ బన్నీ గారు. జాన్ బన్నీ గారి సహాయ సహకారాలు ఉన్నాయి. అదేవిధంగా కాజా మైనుద్దీన్ ఉన్నారు, వారి సహాయ సహకారాలు. పిల్లలమర్రి వెంకటేశం గారు ఉన్నారు. తర్వాత డాక్టర్ కరుణాకర్ రెడ్డి ఉన్నారు, ఆమంచ మధు గారు ఉన్నారు, విటి శ్రీనివాస్ గారు ఉన్నారు, డాక్టర్ సామల ఉపేందర్ గారు. తర్వాత ఈ విధంగా చాలామంది నాకు పెద్దవారి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఈ సంవత్సరం అందినాయి. అందులో ముఖ్యంగా నాకు ఉన్నటువంటి కార్యదర్శి, నాకున్నటువంటి కోశాధికారి, కార్యదర్శి విజయచందర్, కోశాధికారి మామిడాల వెంకటేశ్వర్, వీరు కూడా నాకు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించారు. క్లబ్లో ఉన్నటువంటి యాభై నాలుగు మంది సభ్యుల సహాయ సహకారాలతో ఈరోజు నేను ఈ ఈ యొక్క పది నెలలు పూర్తి స్థాయిలో దిగ్విజయంగా సంతోషంగా పూర్తి చేసుకున్నాను.
యా ఓకే, పది నెలలు కంప్లీట్ అయిపోయింది. రిమైనింగ్ టూ మంత్స్, ఈ రెండు నెలల పరిస్థితి ఏంటి? ఏం చేయాలనుకుంటారు? మీ మైండ్లో ఏం రన్ అవుతా ఉంది? యాజ్ ఏ అధ్యక్షులుగా రెండు నెలల్లో ఏం చేయాలి అనుకుంటారు?
ఈ రెండు నెలల్లో నేను ఇంకా డయాబెటిక్ క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంటుంది. తర్వాత ఒకటి I camp ఏర్పాటు చేయాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే నేను ప్రభుత్వ వైద్యశాలకు బెడ్స్ ఇవ్వాలని ఒక ఉంది అండి మాది. మొదటిసారి అనుకున్నాము ఒక బెడ్స్ డొనేట్ చేయాలి మా క్లబ్ నుంచి. అదేంటంటే పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద అదొక కార్యక్రమం ఉంది, దాన్ని నేను ఈ త్వరలో పూర్తి చేయాలి.
ఓకే, స్టేషన్ ఘన్పూర్ ప్రజల్లో ఎలాంటి చైతన్యం ఉందని మీరు అనుకుంటారు?
స్టేషన్ ఘన్పూర్ ప్రజలు చాలా ఉన్నతులు, చదువుకున్న వారు ఉన్నారు, ఇలా నిరుపేదలు ఉన్నారు, విద్యను అభ్యసించిన వాళ్ళు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. చాలామంది ఇటువంటి కార్యక్రమాలకు ముందుకొచ్చి సహాయ సహాయ సహకారాలు చేసేవారు ఉన్నారు. మేము ఎక్కడైతే ఈ అవసరం ఉన్నా వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించేందుకు ఇంకా మా లయన్స్ క్లబ్ చాలా ముందుకు పోతుంది, ఇంకా చాలా కార్యక్రమాలు చేపడుతుంది.
రైట్. ఇప్పుడు అంటే లయనిజాన్ని ముందు పెట్టుకొని మీరు ఇదంతా సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు కదా. యాక్చువల్లీ మీ బాల్యం, మీ ఎడ్యుకేషన్ అంతా ఎక్కడ గడిచింది? మీ విద్యాభ్యాసం అంతా మొత్తం చెప్పండి.
నేను పదవ తరగతి వరకు స్టేషన్ ఘన్పూర్ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాను.
ఓకే.
ఇంటర్మీడియట్ వచ్చేసి హన్మ వరంగల్లో చదువుకున్నాను. డిగ్రీ వచ్చేసి హన్మకొండలో చదువుకున్నానండి. పూర్తి స్థాయి కంప్లీట్ అయినాక మళ్ళీ నేను ఇక్కడికే వచ్చేసాను.
మీరంటే స్టేషన్ ఘన్పూర్లోనే పుట్టారా?
నా పుట్టక బాల్యం స్టేషన్ ఘన్పూరే, పుట్టడం స్టేషన్ ఘన్పూరే
ఓకే ఓకే. సో ఇప్పుడు సార్ మీరు అనుకునే వాళ్ళ అంటే ఈ రకంగా లయన్స్ క్లబ్కు నేను వస్తాను, సేవలు చేస్తాను అని చెప్పేసి అనుకునే వాళ్ళ అప్పట్లో?
అనుకునేవాడినండి నేను.
అనుకునే వాళ్ళ?
నేను విద్యాభ్యాసం చేసేవరకే అప్పటికే ఇక్కడ లయన్స్ క్లబ్ ప్రారంభమైంది. ఎప్పుడో ఒకసారి ఈ క్లబ్లో నేను పనిచేయాలని అనుకునే మనస్తత్వం ఉండేది. ఎందుకంటే నాకు నా యొక్క జీవన విధానం కూడా కొంత సేవా దృక్పథంతోనే ఉన్నది. మా కుటుంబం అంతా సేవా దృక్పథంతోనే, నాకు కూడా ఒకసారి చేయాలని. కాకపోతే లయన్స్ క్లబ్లో ఉండి చేయడం చాలా సంతోషం.
ఓకే, మీ స్పెషాలిటీస్ ఏంటి యాక్చువల్లీ?
నేను నాకు ముఖ్యంగా ఏంటంటే నేను ప్రజలలో ఉండాలి, స్నేహితులతో ఉండాలి, ఏదో విధంగా ఏదో రూపకంగా అవసరం పడ్డ వాళ్ళకు చేయూతనియాలి.
ఓకే
మనం సంపాదించే ఒక పది రూపాయలలో ఒక రెండు రూపాయలన్నా ప్రజలకు దానం చేయాలనే కోరిక నాకు ఉంటుంది.
ఓకే, రెండు వేల పదమూడు నుంచి వెళ్ళి స్టిల్ now ఇప్పటిదాకా మీరు లయన్స్ క్లబ్లో కొనసాగుతూ ఉన్నారు. ఈ అధ్యక్షులనే స్థాయి కాకుండా పదమూడు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ఏమేమి చేసిల్లు సార్?
నేను రెండుసార్లు డైరెక్టర్గా చేశాను స్టేషన్ ఘనపూర్ లయన్స్ క్లబ్లో.
ఓకే
ఒకసారి వైస్ ప్రెసిడెంట్గా చేశాను, ఇప్పుడు ప్రెసిడెంట్గా చేస్తున్నా.
ఓకే, డైరెక్టర్గా చేసిల్లు అన్నారు, వైస్ ప్రెసిడెంట్ అన్నారు. ఆ పర్టికులర్ హోదాలలో మీరు చేసిన యాక్టివిటీస్ ఏంటి?
నేను పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ ఉన్నటువంటి అధ్యక్షులకు సహాయ సహకారాలు అందిస్తూ కొంత బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, హంగర్ రిలీఫ్లలో కానీ, బట్టల పం బట్టల పంపిణీ కార్యక్రమాలు కానీ, స్కూళ్ళల్లో ఏమన్నా చిన్న చిన్న కార్యక్రమాలు అందరికీ అందరితో సమానంగా నేను పాల్గొని లయన్స్ క్లబ్ అభ్యున్నతికి కృషి చేసిన.
అందరిలో పాల్పంచుకున్నారు. ఓకే సార్, ఇప్పుడు ఒక అధ్యక్షులుగా మీరున్నారు లయన్స్ క్లబ్ ఇది స్టేషన్ ఘన్పూర్. మీరు నీడీ పీపుల్స్కి హెల్ప్ చేస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూస్తారు కదా, అప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది?
మేము నేను అధ్యక్షుని అయినాక నేను నిరుపేదల రోడ్డు మీద పడుకునేటువంటి వాళ్లకు బ్లాంకెట్లు పంపిణీ చేశాను చలికాలంలో.
ఓకే
చలికాలంలో బ్లాంకెట్లు పంపిణీ చేస్తే వాళ్ళు రోడ్డు మీద ఏమి కప్పుకోకుండా పడుకున్న వాళ్ళకి వారికి ఆ బ్లాంకెట్ ఇచ్చి కప్పి పడుకోబెడితే ఎంత సంతోషంగా వాళ్ళు ఫీల్ అయ్యారంటే, ఎంత సంతోషంగా వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే, అరే సార్ మీరు ఇట్లా తెచ్చియడం మాకు చాలా సంతోషం అనిపించింది, మేము రోజు ఈ రోడ్డు మీద పడుకోవడం జరుగుతున్న సార్ అని వాళ్ళంటే నాకు చాలా బాధ అనిపించింది, చాలా సంతోషం కూడా అనిపించింది. అరే ఇటువంటి వాళ్ళని ఆదుకునేటందుకే ఈ లయన్స్ క్లబ్ ఉందా అనిపించింది. అదేవిధంగా ఒక కుటుంబం చనిపోతే ఆ సమయానికి మా లయన్స్ క్లబ్ నుంచి ఒక పదివేల రూపాయల సహాయ సహకారాలు అందించి వారి ఆ రోజు కార్యక్రమాన్ని మేము పూర్తి చేస్తే చాలా సంతోషం అనిపించింది. అరే ఇటువంటి కార్యక్రమాలలో మేము ఉండాలి, ముందు ఉండాలని.
ఓకే
అప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది, బాధ అనిపించింది, సంతోషం అనిపించింది.
ఓకే, రెండు నెలలు అయితే మీ పీరియడ్ కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటి సార్ లయన్స్ క్లబ్లో?
రెండు నెలల సమయం పూర్తి అయిపోయినాక, పూర్తి కాయిన అయ్యాక మా పెద్దల నిర్ణయం ఉంటుంది, లయన్స్ క్లబ్ బోర్డు మీటింగ్ ఉంటుంది. వారి యొక్క సూచనలు, సలహాలు, ఇప్పుడు నేను చెప్పిన అటువంటి పెద్దల సలహాల మీద నా యొక్క అడుగు ముందు ఉంటుంది.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మీరు పది నెలల్లో చాలా యాక్టివిటీస్ చేసారు కదా, సేవా కార్యక్రమాలు పాల్పంచుకున్నారు కదా, మీరు సొంతంగా ఏమైనా ఖర్చు పెట్టుకున్నారా?
సొంతగా అంటే అందరి సహాయ సహకారాలనే కొంత అధ్యక్ష బాధ్యతలో ఉన్నప్పుడు కొంత తప్పదు, అటువంటివి కూడా కొన్ని జరుగుతాయి.
ఓకే ఓకే ఓకే
వాటిని కూడా ప్రతి అధ్యక్షునికి జరిగితే అదేవిధంగా నాకు కూడా జరిగింది. అంతే,
ఓకే ప్రతి అధ్యక్షులకు ఒక టార్గెట్ ఉంటుందని నేను అయితే విన్నాను, సభ్యత్వ నమోదాలు కార్యక్రమాలు పాల్పంచుకోవాలన్నట్టుగా. మీ టార్గెట్ మీరు రీచ్ అయ్యిల్లా?
టార్గెట్ అంటూ ఏం లేదండి, ఏం లేదు, టార్గెట్ ఉండదు, అటువంటి ప్రెషర్ ఉండదు.
ఉండదా? టార్గెట్ ఉండదు. ఓకే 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 సభ్యత ఎంతమందిని నమోదు చేయించిల్లు?
నేను ఈ సంవత్సరం ముగ్గురిని చేపించాను.
ఓకే, ఇప్పుడు ఎంతమందితో ఉన్నారు సార్ స్టేషన్ ఘన్పూర్?
స్టేషన్ ఘన్పూర్లో యాభై రెండు మంది ఉన్నారు.
Fifty two members. Sir అందరికందరు active ఉంటారా సార్?
అందరికందరు యాక్టివ్ ఉంటారు, సమయానుకూలంగా అందరూ యాక్టివ్గానే ఉంటారు.
ఓకే సార్, ఇప్పుడు ఒక వీక్ సెవెన్ డేస్ ఉంటుంది, అది సెవెన్ డేస్లో మీరు ఎన్ని రోజులు కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారు?
ఎన్ని రోజులు కార్యక్రమాలు అంటే ఆ రోజు ఇంటర్నేషనల్ వాళ్ళు ఇచ్చే ప్రోగ్రాం ప్రకారం ఆ డేట్ రోజు చేస్తాం. మాకు వచ్చేటువంటి మా సభ్యుల పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ కార్యక్రమాలు ఉంటే చేస్తాం. తర్వాత ఏమన్నా అప్పటికప్పుడు ఏమన్నా అవసరాలు ఉంటే కూడా ఆ రోజు కార్యక్రమాన్ని ఘన్పూర్లో తీర్చేందుకు కూడా ప్రయత్నం చేస్తాం. ప్రత్యేకంగా ఏడు రోజులలో ఒక రెండు మూడు రోజులు మాత్రం సమయం కేటాయించవలసిన బాధ్యత తప్పనిసరి ఉంటుంది.
ఓకే, రెండు వేల పదమూడు నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై ఐదు ఒక పది పన్నెండు సంవత్సరాలు మీరు లయన్స్ క్లబ్లో ఉన్నారు. ఇప్పటిదాకా మీరు అవార్డ్స్ వచ్చి ఉండాలి నాకు తెలిసి అయితే. ఏమేమి అవార్డ్స్ వచ్చినాయి మీకు ఇప్పటిదాకా?
నాకు ఈ సంవత్సరం అవార్డ్స్ వచ్చాయండి. ఒకటి బెస్ట్ వైస్ ప్రెసిడెంట్ అవార్డు వచ్చింది, తర్వాత స్క్రాప్ బుక్ అవార్డు వచ్చింది, హంగర్ రిలీఫ్ అవార్డు వచ్చింది, బెస్ట్ I camp award వచ్చింది, బెస్ట్ డయాబెటిక్ క్యాంప్ అవార్డు వచ్చింది.
ఓకే
నాకు అట్లా ఒక తొమ్మిది అవార్డ్స్ వచ్చినాయి.
ఓకే, ఇంటర్నేషనల్కి వెళ్ళాలి అనే ఆలోచన ఉందా?
ప్రస్తుతం అయితే లేదండి.
లేదు. ఓకే, ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటారు మీరు?
నేను నా అధ్యక్షత బాధ్యత పూర్తయినా కూడా ఇంకా లయన్స్ క్లబ్కు సేవలు అందించేందుకు ముందుండాలని ఒక కోరిక ఉంది.
సేవ.
అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ ప్రజలకు కూడా అవసరాన్ని బట్టి సేవలు అందిస్తూ వారికి తోడ్పాటుగా ఉండాలని నా కోరిక.
Sir one more question actually, ఈ పది నెలల పీరియడ్లో మీరు సంతృప్తికరంగా ఉన్నారా? హ్యాపీ?
చాలా హ్యాపీగా ఉన్నాను. పది నెలల పీరియడ్లో చాలా హ్యాపీగా ఉన్నాను. నాకు ముఖ్యమైన సంతోషం ఏంటంటే నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నా మా దగ్గర నుంచి చాలా సీనియర్ మోస్ట్ లయన్స్ క్లబ్ ఉన్నటువంటి పుట్ట హరికిషన్ రెడ్డి గారు మా త్రీ ట్వంటీ ఎఫ్ జిల్లాకు ఉప రెండవ గవర్నర్గా ఎన్నిక కావడం జరిగింది. అది నా నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు గెలవడం జరిగింది ఎన్నికలలో మొన్న. అది పెద్ద సంతోషం, అది చాలా ఆనందదాయకం నాకు. వారు ఇప్పుడు రెండవ ఉపజిల్లా గవర్నర్గా ఉన్నారు పుట్టారి కిషన్ రెడ్డి గారు.
ఓకే, ఈ లయన్స్ క్లబ్ ద్వారా మీకు అంటే ఇంకా పరపతి పెరిగిందా తగ్గిందా?
ఒక రకంగా పెరిగిందని చెప్పాలి. ఎందుకంటే ప్రజలతోని మమేకం అవడం ఒకటైంది. నాకు జిల్లా స్థాయిలో పరిచయాలు బాగా ఏర్పడ్డాయి, పెద్దవారితోని పరిచయాలు బాగా ఏర్పడ్డాయి. అది ఒక సంతోష సంతోషదాయకం, నాకు ఆనందదాయకం.
Okay sir, one more question actually. Lions Club ప్రెసిడెంట్గా మీరు ఉన్నారు స్టేషన్ ఘన్పూర్. ఇదే స్టేషన్ ఘన్పూర్లో లయన్స్ క్లబ్కి సొంత ఆస్తులు అంటూ ఏమైనా ఉన్నాయా?
మంచి ప్రశ్న సారు. మాకు ఇక్కడ లయన్స్ క్లబ్కు సొంత భవనం ఉంది, రెండు ఫ్లోర్ల భవనం ఉంది.
సొంత భవనం,
కింది ఫ్లోర్లో పూర్తి అయింది. ఆ దాంట్లో మా లయన్స్ క్లబ్ సమావేశాలు అందులోనే ఏర్పాటు చేస్తున్నాం. ఇంకొక పైది కంప్లీట్ నడిపిస్తున్నాం, అది కూడా కంప్లీట్ అయిపోతే కూడా పైన కింద రెండు ఫ్లోర్లతోని బ్రహ్మాండమైన బిల్డింగ్ మాకు ఇక్కడ ఉంది. తర్వాత ఇందులో ఇంకొక విషయం మీకు చెప్పాలి. నేను అధ్యక్షతగా ఉన్నప్పుడు మా క్లబ్లో ఇక్కడ పేరిణి నృత్య కార్యక్రమాన్ని నడిపిస్తున్నాం మేము. న నలభై మంది విద్యార్థులకు పేరిణి నృత్య కార్యక్రమం జనగామ నుంచి టీచర్ వస్తాడు, ఆయనే మా క్లబ్బులోనే నేర్పిస్తున్నాడు.
పేరండి నృత్యం.
గత సంవత్సరం నుంచే నేర్పిస్తున్నాడు. మా క్లబ్ మా క్లబ్లోనే నలభై మంది పిల్లలు నేర్చుకొని తీర్చిదిద్ది ఇప్పుడు వాళ్ళు వివిధ ప్రాంతాలలో నాట్య ప్రదర్శనలు ఇస్తున్నారు. అది మా క్లబ్కు ప్రత్యేకత. మా ఆఫీస్ అంటే మేము కట్టుకున్న బిల్డింగ్ ప్రత్యేకత అది.
ఓకే, సో
ఆ విధంగా ఉపయోగపడుతున్నది మా క్లబ్బు.
ఓకే సార్, ఇప్పుడు డైలీ అక్కడికి అంటే మీ లయన్స్ క్లబ్ సోదరులందరూ అక్కడికి వస్తారా? ఆ భవన్ భవనంలోకి వస్తారా అందరూ?
సమయానుకూలంగా వస్తాం. ప్రతీ నెల ఐదో తారీఖు నాడు మాకు లయన్స్ క్లబ్ సమావేశం ఏర్పాటు చేసుకుంటాం. సమావేశానికి అందరూ వస్తారు. మధ్య మధ్యలో కూడా నేను వెళ్తుంటా అంటూ అవసర అవసరాన్ని అవసరాన్ని బట్టి మా మెంబర్స్ కూడా అడిగి వచ్చిపోవడం జరుగుతుంది.
రైట్. ఇప్పుడు భవనం అంటే అక్కడ వర్కర్స్ కూడా ఉండి ఉండాలి నాకు తెలిసి అయితే. ఎవరైనా ఉన్నారా అక్కడ?
అక్కడ వాచ్మెన్ ఉన్నాడు, మాకు వాచ్మెన్ ఉన్నాడు.
అతనికి అకామిడేషన్ అంతా ఎవరు?
అకామిడేషన్ అంతా మేమే, మా క్లబ్ నుంచెల్లే ఇస్తాం, మొత్తం మేమే.
మొత్తం మీరే. సార్ ఇంకో క్వశ్చన్ యాక్చువల్లీ, ఎవరైనా సరే లయన్స్ క్లబ్లోకి ఎంటర్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకి మీరు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకో, వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటారా?
లయన్స్ క్లబ్లకు ఎంటర్ కావడం చాలా సంతోషంగా ఎంటర్ కావచ్చు. ఎవరైనా సేవా దృక్పథం చేయాలి, మన సంపాదనలో ఒక నాలుగు డబ్బులు నాలుగు రూపాయలు ప్రజలకు చెందాలి అనుకునే వాళ్ళందరూ కూడా లయన్స్ క్లబ్లో వచ్చి స్వచ్ఛందంగా జాయిన్ కావచ్చు, సంతోషంగా జాయిన్ కావచ్చు.
జైన్ అయ్యాక ఏమైనా రుసుము చెల్లించాలా?
అది ఉంటుందండి, రుసుము ఉంటుంది.
ఎంత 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 చెల్లించాలి సార్?
ఐదు వేల రూపాయలు సంవత్సరానికి ఉంటుంది.
Sir one more question actually, ఇదే లాస్ట్ ఫైనల్ క్వశ్చన్ సార్. ఇప్పుడు పది నెలలు మీరు గడిచింది యాజ్ ఏ ప్రెసిడెంట్గా, మీరు చాలా యాక్టివిటీస్ అయితే చేసారు కదా. నేను కొంతమంది దగ్గర చూసిన వాళ్ళకు ఒక బుక్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు జనరల్గా, అంటే వాళ్ళ చేసినటువంటి కార్యక్రమాలు విత్ క్లియర్ ఫొటోస్తోనే ఒక బుక్ అయితే ఉంటుంది. మీ దగ్గర ఏమైనా ఉంటుందా అట్లాంటిది?
మా దగ్గర మా క్లబ్బు సభ్యులు రిటైర్డ్ టీచర్ ముగ్ధంపురం ఉపేందర్ గారు, వారు జిల్లా మొత్తానికి ప్రతి క్లబ్కు ఒక స్క్రాప్ బుక్ అని ఇటువంటిది అందరికీ ఇస్తూ ఉంటా అంటారు. అదేవిధంగా మా క్లబ్ కూడా ఒకటి వచ్చింది. వారు మా క్లబ్ నుంచి వెళ్ళే వారు ఇటువంటి పుస్తక బుక్స్ ప్రతి క్లబ్కు అందిస్తే నాకు సంబ మాకు సంబంధించిన మేము చేసినటువంటి ప్రతి కార్యక్రమం ఫోటోతో సహా రాసుకొని ఈ బుక్లో అంటుపెట్టడం జరుగుతుంది. మేము ఇది మా జిల్లా గవర్నర్ గారు కూడా చెక్ చేస్తారు అన్ని క్లబ్లకు. అదేవిధంగా మేము కూడా చేయడం జరిగింది.
ఓకే
ఆ ఉపేందర్ గారు జిల్లా మొత్తం ఆ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఫైనల్లీ ఇప్పుడు ఏం చెప్తారు ఓవరాల్గా? ఓవరాల్గా మీరైతే చాలా ఫుల్లీ హ్యాపీగా అయితే ఉన్నారు. ఏం చెప్తారు? ఇంకా రెండు నెలలు అయితే ఉంది మీకు ఇంకా టైం పీరియడ్.
ఇంకా రెండు నెలల్లో నాకు వీలైనంత వరకు ఇంకా సేవా కార్యక్రమాలు ప్రజలకు అందియాలని ఆలోచన చేస్తున్నా. అదేవిధంగా క్లబ్ సభ్యులు సహాయ సహకారాలు తీసుకొని ఈ రెండు నెలలు పూర్తి చేస్తా. ఇది ఇలాంటి సహాయ సహకారాలు స్టేషన్ ఘన్పూర్ ప్రజలందరికీ అందాలి. దీంట్లో ప్రజలు, వ్యాపారస్తులు సహాయ సహకారాలు ఉండాలి. మా క్లబ్ సహాయ సహకారాలతో ఎవరికైతే అవసరం ఉందో వారికి సేవ చేసేందుకు మా స్టేషన్ ఘన్పూర్ లయన్స్ క్లబ్ ఎప్పటికీ ముందుంటుంది.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసిన B V R T V news. Until then bye, take care.